తయారు చేసి ప్రపంచ దేశాలకు దాదాపుగా వంద దేశాలకు ఇక్కడి నుంచే మనం వ్యాక్సిన్ అందించినామంటే ఆ గొప్పతనం కూడా ఇక్కడి పారిశ్రామికవేత్తలది, ఇక్కడి పరిశ్రమలు ఉత్పత్తి చేసిన వ్యాక్సిన్ అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గర్వంగా చెప్పుకుంటుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పార్టీలు ప్రభుత్వాలు మారినా విధానాలు మారలేదు. దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పది సంవత్సరాలు టీడీపీ ఉన్నా, పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉన్నా, పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఉన్నా, ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన పరిశ్రమల యొక్క పాలసీస్ విషయంలో కానీ, ఇన్సెంటివ్స్ విషయంలో కానీ, పరిశ్రమలకు అనుమతులు ఇచ్చే విషయంలో కానీ విధానపరమైన నిర్ణయాలలో మెరుగుపరుచుకుంటూనే ముందుకు వెళ్ళినాం తప్ప ఎక్కడ కూడా పరిశ్రమలకు ఇబ్బంది కలిగే విధంగా పారిశ్రామిక విధానాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగానే ప్రభుత్వాల నిర్ణయాలు ఉన్నాయి. ఇప్పుడు మా ప్రభుత్వం కూడా ఈ విధానాన్ని ఇంకా వేగంగా మెరుగైన విధానాలను తీసుకొచ్చి ఈరోజు ఈ దేశంలో పెట్టుబడులను ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి ఆకర్షించాలనే ప్రయత్నం చేస్తున్నాం. నేను మా మిత్రుడు శ్రీధర్ బాబు గారు ఈ పద్దెనిమిది నెలల్లో దాదాపుగా మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి ఆకర్షించి ఈరోజు డేటా సెంటర్స్కి హైదరాబాద్ is the place. ఈరోజు జీసీస్కి దేశంలోనే మొట్టమొదటి స్థానం హైదరాబాద్ నగరానికి ఉంది. ఈ మధ్య బయోఫార్మసైడ్ కానీ ఇతర పరిశ్రమలను ఆకర్షించడంలో కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల కంటే ముందుండి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కర్ణాటకతోనో ఆంధ్రప్రదేశ్తోనో లేకపోతే మహారాష్ట్రతోనో ఇతర రాష్ట్రాలతో పోటీ పడడం కాదు, ప్రపంచ దేశాలతోనే పోటీ పడాలని ప్రపంచంలో ఉన్న అధునాతనమైన విధానాలను పరిశ్రమలను ఇక్కడికి ఆహ్వానించాలని Telangana Rising twenty forty seven. We wanted to dedicate our policy on December ninth, twenty twenty-five. That is Telangana Rising twenty forty-seven. Our target is twenty thirty-five. We wanted to reach one trillion dollars economy from Telangana state. We wanted to reach, we wanted to achieve by twenty forty-seven, three trillion dollars economy of this country. Government of India is targeted for thirty trillion dollars economy by